తింటే గాలిలో తినాలి వింటే భారత ఉండాలి నమస్తే ఫ్రెండ్స్ మహాభారతం ఏడో ఎపిసోడ్కి స్వాగతం పాండవుల పుట్టుక కౌరవుల పుట్టుక ఇంకా మహాభారతం ఒక్క సిరీస్ కూడా మిస్ అవ్వకండి రోజు ఆరు గంటలు పెడతాను ఎందుకంటే హీరోలు అందరూ వచ్చారు కౌరవులు పాండవులు మామ కర్ణుడు ఒప్పప్పప్ప ప్రతి సీను ఎక్సలెంట్గా ఉంటుంది నేను ఎక్సలెంట్గా చెప్తాను మాటిస్తున్నాను నేను ఇప్పుడు ఆఫ్రికాలో లేను సౌత్ అమెరికా ఖండంలో ఉన్నాను హాస్టల్స్లో ఉంటున్నాను హాస్టల్లో వంద మంది ఉంటాడు చెప్పడం చాలా కష్టం కానీ నేను రోజు చెప్తాను ట్రావెలింగ్ చేయాలి కదా ఆనందంగా ఉంది నాకు చెప్పడం మీకు లైక్ పట్టండి ఓకే పాండురాజుకి శుభవార్త తెలుస్తుంది ఎందుకంటే పాండురాజుకి కూడా పిల్లలు పుడతారని తెలుస్తుంది అని మునులు చెప్తారు కదా అయితే అది కుంతీదేవికి చెప్పడానికి పరిగెట్టి పరిగెట్టి వస్తుంటాడు ఇంతలోని హస్తనిలోని పాండురాజు రాజుగా ఉంటారు ఎందుకంటే మరి పాండురాజు అంటే ఆ ధృతరాష్ట్రుడు రాజు అవుతారు పాండురాజు లేడు కదా మరి ఆ రాజు ఎవరవుతారు అవుతారు గుడ్డు వైనైనా ధృతరాష్ట్రుడికే ఇచ్చేస్తారు అయితే సెకండ్ మామంటారు బావగారు బావగారు ఇప్పుడు మన రాజ్యం త్వరలో కూడా మందే రాజ్యం అవ్వాలంటే గాంధారి మాతకి కడుపు వచ్చేస్తే మనకే అవుతుంది ఎందుకంటే పాండురాజు పిల్లలు పుట్టరు మీ వారసులో రాజ్యానికి హస్తనికి కురువంశానికి రాజులు అవుతారు అనగానే ఇంకా గాంధారికి ఒక వరం ఉంటుంది శివుడిస్తారు నూట ఒక్క మంది పిల్లలు పుట్టే వరం అయితే ఆ వరం కోసం చెప్పగానే గాంధారికి కడుపు వస్తుంది గాంధార్ కడుపు వస్తే ఆనందం తట్టుకోలేక మరి పాండురాజు అరణ్యవాసాల్లో ఉన్నారు పాండురాజు చెప్పాలి కదా తమ్ముడి కదా అని చెప్పి తమ్ముడికి కబురు పంపిస్తారు ఇలా గాంధార్ కడుపుతో ఉందని చెప్పేసి అయితే మన వాళ్ళు వెళ్తారు వెళ్ళిగానే కుంతీదేవికి చెప్తారు అమ్మ మీ తోటి కోడలు గాంధారి మాతకి కడుపు అమ్మ అనగానే శుభవార్త చెప్పాడని చెప్పి వాళ్ళకి టీ కాఫీలు అవన్నీ ఇచ్చి మర్యాదలు చేస్తారు అంటే అప్పుడున్న పానీయాలండి అయితే ఇంతలోని ఆ గుడ్ న్యూస్ పట్టుకొని పానురాజు కూడా వస్తారు ఏమండి ఏమండి మీ వదిన గారు గాంధారి మాత ఆ కడుపుతో ఉందంట అండి అంటే నేను కూడా ఒక గుడ్ న్యూస్ చెప్తానని చెప్పేసి చెప్తారు నాకు సో నాకు మునులు చెప్పారు బ్రహ్మలోకి వెళ్తుంటే మునులు చెప్పారు నాకు అట పిల్లలు పుడతారట అంటే అప్పుడు ఈ కుంతి దేవు అంటది నాకు కూడా ఒక వరం ఉందండి నా చిన్నప్పుడు దుర్వాసముని వచ్చి నేను ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ దేవుడు నా కడుపులో పుడతారని చెప్పారు అంటే అబ్బా సూపర్ మాట చెప్పావు కురు వంశాన్ని ప్రపంచాన్ని కాపాడే ధర్మం న్యాయం కలిగిన రాజు కావాలి నాకు ఒక శక్తివంతుడు కావాలి ధర్మరాజుకి ప్రార్థించు అంటే యముడికి ప్రార్థిస్తారు యముడికి ప్రార్థిస్తే ధర్మరాజు వచ్చి వరం వరం ఇస్తే పండంట్ బిడ్డ షైనింగ్తో సూర్య తేజస్సుతో న్యాయం ధర్మం అనే శస్త్రాలతో పుడతారు పుడితే అప్పుడు చెప్తారు ఏమండి ఏమండి మరి అన్నగారును వదినాన హస్తనలో ఉన్నారు కదా కబురు పంపండి అంటే హస్తనికి వెళ్ళి గాంధారి మాతకి ధృతరాష్ట్రాడికి ఎండి ఎండి పాండురాజుకి బాబు పుట్టాడు ఎంతో అందంగా ఉన్నారండి పప్ప ఏమి తేజస్సు ఏమి తేజస్సు అని చెప్తే అది విన్న ధృతరాష్ట్రాడికి కట్ మైండ్ పోతుంది నాకు పుడతారు అనుకుంటే అడిగి పుట్టాడు గాంధర్కి అంటారు వేటి రెండు సంవత్సరాలు అయినాక పిల్లలు పుట్టట్లేదు కడుపు అయితే వచ్చింది కానీ పిల్లలు ఎప్పుడు వస్తారు అంటే అంతే కదా రెండు సంవత్సరాలైనా కడుపు కాయలాగే ఉంది పిల్లలు పుట్టట్లేదు అప్పుడు ఆ కోపం ఏర్ష పగ తట్టుకోలేక కడుపు మీద కొట్టుకుంటుంది కొట్టుకుంటే ఆ కడుపులో నుంచి పిండి ఉంటుంది కదా అది పడిపోతుంది పడిపోతే మరి వీళ్ళ మామ ఉంటుంది కదా ముస్లిం మా సత్యవతి సత్యవతి వచ్చి ఎంత పని చేసేవే శివుడు వరం ఇచ్చాడంటే అది వరమే నువ్వు ఆ వరం శివుడు అంటే ఏమనుకున్నావు ఆగని చెప్పి వ్యాధవ్యాసుడు అంటారు కదా మరి అలకోడికే కథ కదా వ్యాసుడు పిలుస్తారు నాన్న వ్యాధ వ్యాసుడు అర్జెంటుగా రా అంటే వస్తారు డాక్టర్ ఆ రోజుల్లో వ్యాధవ్యాసుడు డాక్టరు జెనెటికల్ ఇంజనీరు అయితే వచ్చి రాగానే చూసి అమ్మాయి ఎంత పని చేసావు శివుడు వరం ఇచ్చారంటే వరమే కానీ ఎందుకు అవుతుందని ఫోన్లే కంగారు ఏం లేదని చెప్పి ఆ మాంసం మొద్దని వంద మొక్కలు చేసి వంద కొండల్లో పెడతారు వంద కొండ నోటొక్క వంద కొండల్లో పెట్టి ఆ వంద కొండల్లో పెట్టి అంటే టెస్ట్ బేబీ ఆ రోజుల్లో చెన్నీటెక్ ఇంజనీర్ టెస్ట్ బేబీ వంద కొండలో వెజ్ నెలలు నెయ్యి ఆవు నెయ్యి వేసి కొండలో పెట్టి మూత పెడతాడు సో మూత పెట్టాక ఫస్ట్ ఫస్ట్ మన దుర్త రాష్ట్రుడు పుడతాడు సారీ దుర్యోధుడు పుడతారు మన దుర్యోధుడు పుట్టేటప్పుడు సునామీ వస్తుంది ప్రళయం వస్తుంది భూకంపాలు వస్తాయి కుంభపోత వర్షం ప్రేతాత్మలు బేతాత్మలు గబ్బిలాలు నక్కలు ప్రపంచంలో అపశక్కును అనేది ఎన్ని ఉంటే అన్నీ వస్తాయి అది చూసి పురోహితులు వీళ్ళందరూ అంటారు బాబు ఉధ్రత ఇదిగో ఈ బాబుని గనక చంపిక కురువంశం మొత్తం అంతా నాశనం అయిపోతుంది అంటే లేక లేక పుట్టారు నా కొడుకు పోతే పోని ఏదైతేనే నాకు నేనేం చేయను నేను అని పెంచుకుంటాను పెంచుకుంటే వేదవ్యాసుడు వ్యాసుడు సత్యవతి మామ ఉంటుంది కదా వాళ్ళమ్మే కదా మరి ఇదిగో రాజమాత నువ్వు ఇక్కడ ఉండక ఎక్కడుంటే ఇంకా దుర్యోధనుడు పుట్టాడు మొత్తం రానున్న కాలం అంతా కురువంశం ఈ అస్తినం కొట్టుకొని అస్తారు రాజకీయాలు దరిద్రం నువ్వు ఇక్కడి నుంచి సన్యాసం తీసేసుకో వీలైతే నీ కోడలు అంబిక అంబాలికని కూడా తీసుకెళ్ళిపో నీతో పాటు ఇంకెక్కడ ఉండకు హస్తిన్లు అస్థులు ఉండడానికి వీలు లేదని చెప్తే మరి అంత మహాముని కొడుకులు అంటూ వ్యాధి వ్యాసం చెప్పేటప్పుడు వెళ్ళిపోతారు ఇంకా ఇంకా ఇక్కడ నుంచి మీకు అదే అంబిక అంబిక సత్యవతి మూడు క్యారెక్టర్లు కనబడు ఎందుకంటే వాళ్ళు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు అయితే మన తర్వాత ఇంకా ఒక్కొక్క కొండ బద్దలయ్యి అందరూ వస్తారు దుర్యోధనుడు దుస్శాసనుడు తర్వాత ఇంకా చాలామంది అలాగా వాళ్ళు దూ వంద మంది పేర్లు చెప్పడం వేసుకుని తర్వాత ఒక అమ్మాయి దుస్సలా దుస్సలా పుడతారు నూట ఒక్క మంది ఉంటారు నూట ఒక్క మంది పుట్టారని చెప్పేసి గాంధీదారు పొంగిపోద్ది నాకు నూట ఒక్క మంది పిల్లలో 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 అని చెప్పితే పాండురాజుకి అరణివాసంలో ఉన్న పాండురాజుకి విషయం చెప్పండి అంటే పరిగెట్టు పరిగెట్టి అందరూ ఇల్లు చెప్తారు ఏండే ఏండో మీ మీ వదుని గారికి మడతల గారికి మీ వదుని గారికి అన్నగారికి నూట ఒక్క మంది పిల్లలు పుట్టారండి అండో అని అందరికీ చెప్తారు మొత్తం ప్రపంచం అంతా నూట ఒక్క మంది పిల్లలు అంటే ఆ రోజుల్లో గొప్ప కదా పుట్టి అయిపోతే అప్పుడు మన పాండరాజు అంటారు లింగలింగం అంటే నాకు ఒక్క పిల్లోడేటి కుంతి మనకి గప్ గంపటి సంతానం కావాలి అయితే అప్పుడు మిగతా వరం అయితే ఇప్పుడు నాకు ధర్మరాజు ఉన్నాడు కానీ ధర్మాన్ని గెలిచేయడానికి భయం బలంకరమైన భయం కావాలి బలం కావాలి బలవంతుడు ఎవరు వాయుదేవుడు వాయుదేవుని మించిన బలం ఉండదు అయితే వాయుదేవుని ప్రార్థించంటే అంటే వాయుదేవుని ప్రార్థిస్తుంది కుంతిదేవి కుంతిదేవి ప్రార్థించే వాయు బలవంత హనుమంతు హనుమంతుడు వాయు వాయుదేవుడు హనుమంతుడు కూడా వాయుదేవుడికి ఇదే కదా కొడుకే కదా ఆ హంసలోనే భీముడు పుడతాడు ఎంత బలంగా ఉంటాడంటే అలుకు బేబీలా ఉంటాడు బలంగా దట్టం అప్పుడు అంటారు ధర్మరాజు ఇప్పుడు నా దగ్గర బలం ఉంది ధర్మం ఉంది క్షాత్ అంటే యుద్ధాలు గట్టా చేసి ఆల్ ఆల్రౌండర్ కావాలి అంటే యుద్ధం చేయాలి ధర్మం తెలిసి ఉండాలి అస్త్రశాస్త్ర నైపుణ్యాలు అన్నిట్లో ఆల్రౌండర్ కావాలి ఆల్రౌండర్ కోసం ఇంద్రుని పిల్లండి ఇంద్రుని దేవేంద్రుని పూజ చేయమంటే దేవేంద్రుని పూజ చేస్తే అర్జునుడి పొడతాడు శివుడి అంశలో అర్జునుడి పొడతాడు బాబా అయితే ఆ ముగ్గురు పిల్లలతో పావు రోజు అలా చూస్తుంటే పక్క నుంచి ఉన్నది కదా అది ఇది ఆ అమ్మ పేరేటి ఇంకో ఇంకో అమ్మ ఉంటుంది కదా మాదిరి మాదిరి అలా చూస్తుంది అక్కకే అందరూ పుడుతున్నారు నాకు లేరా అంటే ఏముంది ఇంకొక మంత్రం ఉంది కుంతిదే చాలా మంచిది చెల్లి నువ్వు తీసుకో ఆ మంత్రం నీకు పిల్లలు కావాలంటున్నావు కదా అని చెప్తే ఇంకొక మంత్రమే ఉంది అక్కకు చూస్తే ముగ్గురు ఉన్నారు ఈ ఎలా కదా అశ్విని దేవుళ్ళు కవలరు దేవుళ్ళు ఆ దేవుళ్ళకి ప్రార్థిస్తుంది ఇది మాదిరి ఇద్దరు ఇద్దరు పుడతారు ఇద్దరు అంద ఎవరు అంతటి అలపేట నకుల సహాదేవుడు ఈ సహాదేవుడు క్యారెక్టర్ గుర్తుపెట్టుకోండి చాలా ఇంటెలిజెంట్ స్మార్ట్ ఫీలో ఓకే అయిపోయింది అంతా అయిపోయింది పాండురాజు పిల్లలతో హ్యాపీగా రోజు ఆడుకుంటారు శతశ్ృంగ పర్వతాల్లో ఆడుకుంటూ ఉంటారు మొత్తం హ్యాపీగా ఉంటుంది మొత్తం అంతా కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది అయితే ఒకరోజు మాదిరి స్నానం చేస్తుంటుంది నదిలోని అర్ధనగ్నంగా అంటే ఆఫ్ బట్టలే ఉంటాయి ఆఫ్ బట్టలు ఉంటాం మనోడు స బ్రహ్మచర్యంలో ఉన్నారు కదా చూస్తూ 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 మాధుర్ని మనం టెంప్ట్ అయిపోయి బ్రహ్మచర్యాన్ని కోల్పోయి కామం కామం ఆవహించి మన మాధురితో శృంగారం చేసి చచ్చిపోతారు అక్కడే చూడండి కామ తురాను అభియో కామం అనేది ఆవహిస్తే తల్లి చెల్లి బావి వరుస ఏవి కనపడడం ఎంత పెద్దోడైనా చచ్చిపోవాల్సిందే ఎన్నో రేపు కేసులు అవుతున్నాయి ఆ విధంగా ఓకే అది పక్కన పెట్టండి అయితే నా వల్లే పేరు పాండురాజు భర్త అని చెప్పి కుంతిదేవికి చెప్తుంటే ఏడుస్తుంటుంది మాదిరి కుంతిదేవి అంటుంది నువ్వు పిల్లల్ని చూసుకో సతీ సహగమనం అంటే ఆ టైపే సహగమనం నేను చేస్తాను ఆ రోజుల్లో పతివ్రతలు చేసేవాడు కుంతిదేవి అంటే నేను చేస్తాను అంట వద్ద నువ్వే పిల్లలను చూసుకో నేనే చచ్చిపోతాను నా వల్లే కదని చెప్పి ఆ తండ్రి దాని మీద ఆయన చచ్చిపోతాడు ఆమె పడిపోయి ఆమె కూడా చచ్చిపో కాలిపోతుంది అయితే ఇక్కడ చిన్న విషయం జరుగుతుంది పాండరాజు బతుకున్న రోజుల్లో చిన్నప్పుడు పిల్లలకి కథలు చెప్పేటప్పుడు ఆ మొత్తం అందరూ కూర్చోబెట్టి కథలన్నీ చెప్పేవాడు సాయంత్రం పూట కథలన్నీ చెప్తే స్కూల్ నుంచి వచ్చేవాడు అంటే వేద పాఠశాలలు అవి ఉంటాయి కదా శతశ్వరంగా పర్వతాలు స్కూల్ నుంచి వచ్చాక సాయంత్రం పడుకునే ముందు అడవిలోని చెప్పేవాడు ఏమని చెప్పేవాడు నాయన నేను చాలా సంవత్సరాలు బ్రహ్మచర్యం పాటించాను నాకున్న శాపం వల్ల ఆ బ్రహ్మచర్యంలో ఉండేటప్పుడు తపస్సులు యజ్ఞయాగాదులు అవన్నీ చేసి చాలా పవర్స్ వచ్చాయి అంటే భవిష్యత్తులో జరగబోయేవి దూరదృష్టి అవన్నీ నాకు వచ్చాయి కానీ అవి నీకు మీకు ఎలాగ ఇవ్వాలో తెలియట్లేదు ఒక పని చెయ్యండి నేను చచ్చిపోయినప్పుడు కనుక మీరు నా మాంసం మొక్కని తింటే మీకు ఆ పవర్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి అంటారు చిన్నపిల్లలు కదా మర్చిపోతారు అంతా కానీ మన సహదేవుడు చాలా స్మార్ట్ అని చెప్పాను కదా సహాదేవుడు మెమరీ ఎక్కువ ఆ రోజుల్లో శకునుమా ఎంత తెలివైనడు సహాదేవుడు కూడా అంత తెలివైనడు చాలా తెలివైనడు సహదేవుడు ఎంత గుర్తొస్త తండ్రి శవం కాలిపోతుంది కాలిపోతుంది మరి ఎలాగ మాంసం మొక్క అంటే అప్పుడు కొన్ని చేమలు ఆ మాంసం మొక్కల్ని తీసుకెళ్తాడు అంటే చితిపెట్టేలోగా కొన్ని చేమలు వెళ్ళి అలా తింటూ ఉంటాయి కదా అక్కడ కర్రలోని గట్ట చేమలు ఉంటాయి చేమలు తినడం చూసి ఆ మాంసం మొక్క టక్కమని తీసుకొని నోట్లో వేసుకుంటాడు నోట్లో వేసుకోగానే మొత్తం జరగబోయేదంతా తెలిసిపోతుంటుంది ఇంకా తన ముందు కురుక్షేత్రం అన్నదమ్ములు కొట్లాట్లు చచ్చిపోవడాలు మొత్తం అంతా తెలిసిపోతుంది తెలిసిపోతే పరిగెట్టి పరిగెట్టి ఇది అన్నదమ్ములకి చెప్పియ్యాలి ఎవరికైనా చెప్పియాలని చెప్పి ధర్మరాజుకి అర్జున్డికి భీముడికి నకులుకి అందరికీ చెప్పడానికి పరిగెడుతుంటే ఒక ముసలోడు వస్తాడు ఆపుతాడు ఎక్కడికి అంటే నాకు భవిష్యత్ నాకు ఒక నాకు వచ్చింది నేను మా అన్నలకు చెప్పాలంటే ఒక విషయం ఇప్పుడు జరగబోయేదో చెప్తే ఏమవుతుందంటే ఆగిపోద్ది అన్నారు ఓకే ఒక పని చేద్దాం మన ఇద్దరం బెట్ వేసుకుందాం నువ్వు గనక నేను చెప్పే సమాధానాలకి గనక నువ్వు చెప్పకపోతే నీకు శాపం ఇస్తాను చెప్తే గనక నీకు వరం ఇస్తాను అంట ఓకే అడుగుతాడు ఇప్పుడు నువ్వు చెప్పడం వల్ల ఆగిపోతాయి ఏదేదో జరుగుతుందో అన్నీ ఆగిపోతాయి తర్వాత ఇంకా భయంకరమైనది పొడతది అప్పుడు నువ్వేం చేస్తావు అన్నది అవునా దానికి సమాధానం తగ్గలేక ఓకే నీకు వరం కాదు శాపమిస్తున్నాను ఇది గనక నువ్వు జరగబోతుంది గనక ప్రపంచంలో ఎవరికి చెప్పినా నీ తల వెయ్యి అయిపోయి చచ్చిపోతావు అనేసి శాపమిస్తాడు పంతుడు ఆ బామ్ బ్ర ముసళుడు ఆయన ఎవరో కాదు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇంకా ఎన్సర్ ఇవ్వలేదు శ్రీకృష్ణ పరమాత్ముడు మారు వేషంలోనే ఎంటర్ ఇచ్చారు ఓకే బాగుంది ఇంకా మహాభారతంలో ఇద్దరికి తెలుసు మొత్తం అంతా శ్రీకృష్ణుడికి మన సహదేవుడికే ఇద్దరికీ తెలుసు కానీ సహదేవుడు అంతా మెమరీ మర్చిపోతాడు తెలిసిన ఏమీ తెలియనట్లే ఉంటాడు నంగనాచుల అయిపోయింది ఓకే అయిపోతే ఇప్పుడు ఇంకా ఏం చెయ్యాలో తెలియక మన కుంతీదేవి మొత్తం ఐదుగురు పిల్లల్ని పెట్టుకొని ఆలోచిస్తుంటుంది పుట్టింటికి వెళ్ళిపోదామా కుంతీదేవికి రెండు పుట్టిళ్ళు ఒకటి శ్రీకృష్ణుడు నాన్న అదే సత్యదేవి ఇల్లు శ్రీకృష్ణుడి ఇంటికి వెళ్ళిపోదామా లేదా భోజరాజు ఇంటికి వెళ్ళిపోదామా పుట్టింటికి వెళ్ళిపోతే చాలా హ్యాపీగా చూసుకుంటారు తాతయ్య ఇల్లు అని చెప్పి శ్రీకృష్ణుడితో రోజు ఆడుకోవచ్చు అర్జున్ ఇల్లు అంతా అన్ని ఆటలను కబడ్డీ అన్నిని కానీ అది వెళ్ళిపోతే రాజ్యం రాదు కోరిక కోరికేటి పిల్లలు ఏదైతే హస్తునికి హస్తునికి కురువంశానికి రాజులు అవ్వాలి అయితే కష్టమో నష్టమో అత్తింటికి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి హస్తునికి బయలుదేరుతుంది కొండట్టుకొని కొండ పట్టుకొని మొత్తం ఐదుగురు పిల్లల్ని వేసుకొని అడవి వదిలేసి అస్థినికి బయలుదేరుతుంది ఇది కథ ఇంకా రేపు అస్థినికి వెళ్ళిపోయాక ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అవన్నీ మీరు తెలుసుకుందరు ఇప్పుడు మీరు అందరికీ ఒక డౌట్ వచ్చింది మీరు ఏ యుగంలో ఉన్నారు అని మీరు అడగచ్చు మీరు జాగ్రత్తగా పెట్టుకొని మనకి నాలుగు యుగాలు ఉన్నాయి సత్య యోగం దాని గురించి వదిలేయండి తర్వాత త్రేతాయుగం రాముడి కాలం నాటి యుగం తర్వాత ద్వాపర యుగం ఇప్పుడు నేను చెప్తున్న కథ ద్వాపర యుగానికి సంబంధించింది నేను కలియుగంలో ఉన్నాను నాతో పాటు మీరు కూడా కలియుగంలో ఉన్నారు ఈ యుగాల్లో శత్రువులు మిత్రువులు పుడతారు అదేవి రాక్షసులు దేవుళ్ళు పుడతారు శక్తియుగంలో ఒక పెద్ద విష్ణుమూర్తి అవన్నీ వదిలేస్తే త్రేతాయుగంలో రాముడు రావణాసుడు శత్రువు రాక్షసుడు రాక్షసుని సంహరించడానికి రాముడు దేవుళ్ళు దేవుళ్ళు రాముడు రూపంలో పుడతాడు ఏది త్రేతాయుగంలో ద్వాపర యుగంలో కౌరువులు కౌరవులు వంద మంది శత్రువులు వాళ్ళని సంహరించడానికి దేవుళ్ళు పాండవుల రూపంలో ఐదుగురు పుడతారు ఓకే మరి కలియుగంలోని బెట్టింగ్ యాప్లు చేసి జనాలే నాశనం చేస్తున్నారు మరి హీరో ఎవరండంటే ఇంకేవడు నేనే మా హీరో మొత్తం అందరిని లేపిస్తాను ఏమైనా బెట్టింగ్ యాప్లు ఉన్నాయా ఒక్క లేరు మొత్తం తుట్టుక్కు తుట్టుక్కు చిత్తకు చిత్తక్ అందరినీ వేసి జైలు శిక్షలు అబ్బో కేసులు కదా అది మీకు ఇప్పుడు అర్థమైంది కదా అయితే కర్నూలు ఏంటంటే ఏమయ్యాడో గంగలో వదిలేసింది కుంతిదేవి ఏమయ్యాడో తర్వాత చూద్దాం ఇది కదా బాగుంది కదా రేపు మర్చిపోకుండా చాలా బాగుంటుంది ఓకే